అయ్యా వందనాలయ్యా.
అన్నా వందనాలన్నా, బాగున్నావన్నా?
బాగున్నాను నాయన, మీరు బాగున్నారయ్యా?
బాగున్నామన్నా. అన్న బైబిల్లో డౌట్ ఉంది అడుగుతానన్నా, చెప్తారన్నా? యూట్యూబ్లో పెట్టుకుంటాను నేను.
చెప్పయ్యా. అయ్యా చెప్పయ్యా.
అన్న మీ పేరు?
అయ్యా
మీ పేరు?
నా పేరు డేవిడ్ అయ్యా.
డేవిడ్. సెల్ నెంబర్ చెప్తారా ఒకసారి మీది?
చెప్తానయ్యా.
చెప్పు.
తొంభై ఆరు సున్నా మూడు డెబ్బై ఏడు నలభై మూడు ముప్పై ఎనిమిది అయ్యా.
ఓకే అన్న. మీరు చదువు ఏం చదివారు?
అయ్యగారు
మీరు చదువు చదువు ఏం చదివారు?
చదువు చదువు ఏం చదువుకోలేదు నాయన.
ఓకే. మీది ఏ ఊరు?
మాది ఓడపాలెం, దేవళం పల్లిపాలెం.
ఓల
ఓడపాలెం పల్లిపాలెం,
పల్లిపాలెం. మండలం ఏది?
సింగరాయకొండ మండలం,
జిల్లా?
జిల్లా ఒంగోలు జిల్లా,
ఒంగోలు జిల్లా. ఆంధ్రప్రదేశే కదా?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ లెక్కేలేంగా.
ప్రకాశం, అవునవునయ్యా,
ఓకే. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా?
పరలోకం అయ్యా.
ఏ విధంగా పరలోకం వస్తుంది అనేది కొన్ని అధ్యాయాలు ఏమన్నా వివరించాల్సిందే కోరుతున్నాను. చెప్పండి, బైబిల్ ఎక్కడన్నా మీకు గుర్తుండేటివి?
అయ్యా
మీకు బైబిల్లో గుర్తుండేది యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అని క్వశ్చన్ వేసిన నేను.
అయ్యా
మీరు పరలోకము అంటున్నారు. పరలోకం చేరుతాము అన్ని రాయబడిన వచనాలు ఏమైనా అధ్యాయాలు చూపండి, మరి చెప్పండి ఎక్కడ ఉన్నాయో.
చెబుతానయ్యా. ఇప్పుడు ఒక మనిషిని చేసింది దేవుడే
అన్న అన్న మనిషిని చేసిన ఆయన తండ్రి దేవుడు అది వేరు.
అయ్యా. అయ్యా
యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పండి, మీరు యేసు ప్రభు గురించి చెప్పండి.
ఆయన మానవలోకాన్ని పుట్టినప్పుడు మన దగ్గర రాలే ఇక్కడికి.
అట్లా కాదు ఆ క్వశ్చన్, అది కాదు. యేసు ప్రభుని దేవుడు అని నమ్మితే ఆ నిత్య జీవమని, మనం పరలోకం చేరుతామని పదాలు అట్లా రావాలా. ఆ విధంగా పదం ఉండాలా. ఇప్పుడు యోహాను సువార్త ఇరవై ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి ఉంది. యేసు దేవుని కుమారుడని మీరు నమ్మి ఆ జీవం పొందినట్టు ఈ మాట రాయబడినాను. అట్లా యేసు ప్రభు దేవుడని మీరు నమ్మి జీవం పొందినట్టు అట్లా ఉండాలి అర్థము. అర్థం క్లారిటీగా రావాలా
అయ్యగారు ఏది ఏమైనా సరే దేవుడు గొప్ప దేవుడని మేము నమ్ముతున్నాం
అన్న. మీరు నమ్మేది కాదు కావాల్సింది, మీ పాస్టర్ చెప్పింది కాదు కావాల్సింది.
అయ్యా.
బైబుల్ గ్రంథంలో ఏముంది, మీరు నమ్మింది కాదు, బైబుల్ గ్రంథంలో ఏముందో అది మనం నమ్మాలి ఫస్ట్.
అయ్యా
మీరు ఎతకండి, మీ పాస్టర్ ఎవరైనా ఉంటే ఎతకండి, లేదంటే మీరు బైబుల్ చదవండి. యేసు ప్రభు పుట్టినాంచి పరలోకం ఎక్కిపోయేదాకా ఆయన ఏం చెప్పాడు తెలుసుకోండి. యేసు ప్రభు దేవుడు అని నమ్మితే పరలోకం పోతాము, నిత్య జీవం చేరుతాము అన్నట్టు ఎక్కడెక్కడ రాయబడినాయి మీరు చదువుకోండి ఫస్ట్, ఓకేనా?
అయ్యా సరే.
ఇప్పుడు యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకట్ల యేసు దేవుని కుమారుడని మీరు నమ్మి ఈ జీవం పొందినట్టు ఈ మాటలు రాయబడి, అంటే జీవం పొందితేనే ఇంకా పరలోకం వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకోటి యోహాను సువార్త పదిహేడు మూడు అధ్యాయంలో యేసు ప్రభు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. అట్లా ఉండాల పదం. యేసు ప్రభు ఏమంటే ఒక నువ్వు దేవుని ఎరగాల, నన్ను ఎరుగుతే నిత్య జీవం అంటున్నాడు. నువ్వు యేసు ప్రభుని దేవుడు అంటే నిత్య జీవం పోతావు అన్నట్టు మాకు మీరు చూపాలా అన్న.
సరే మళ్ళీ చేస్తానే.
ఏ యోహాను సువార్త పదిహేడు మూడు చదువుకో, ఆ విధంగా మాకు అర్థం ఇవ్వాలా, మీరు చెప్పాలా ఖచ్చితంగా. మీ ఫోటో ఒకటి పంపి ఈ నెంబర్కు.